2024 సినిమా ఇండస్ట్రీకి కొంచెం చేదు, కొంచెం తీపి అన్న చందాన సాగిందని చెప్పొచ్చు. కొంతమంది స్టార్స్కి ఈ సంవత్సరం అదృష్టం వరించి రాగా ఇంకొంతమందికి అస్సలు కలిసి రాలేదని చెప్పాలి. హిట్లు ఫ్లాప్లు పక్కన పెడితే కొంతమంది సెలబ్రిటీలకి రియల్ లైఫ్లో కూడా కలిసి రాలేదు. ఈ విధంగా 2024లో అరెస్ట్ అయిన సెలబ్రిటీలు వీరే. పుష్ప సినిమా సక్సెస్తో ఈ సంవత్సరాన్ని గ్రాండ్గా ముగిద్దాం అనుకున్న అల్లు అర్జున్కి జైలు రూపంలో ఒక కొత్త చిక్కు వచ్చి పడిందనే చెప్పాలి. సంధ్యా థియేటర్ ఘటనలో అల్లు అర్జున్ మీద పోలీస్ కేసు నమోదు కావడంతో ఇటీవలే అల్లు అర్జున్ని పోలీసులు అరెస్ట్ చేశారు. బెయిల్ లభించినప్పటికీ కొన్ని కారణాల వల్ల ఒక రాత్రి జైల్లో గడపాల్సి వచ్చింది. ఇక రిలీజ్ అయ్యాక తెలుగు ఇండస్ట్రీ మొత్తం అల్లు అర్జున్కు సపోర్ట్గా వచ్చింది. జానీ మాస్టర్ తన ప్రతిభతో టాలీవుడ్లోనే కాక కోలీవుడ్, బాలీవుడ్లో కూడా కొరియోగ్రాఫర్గా మంచి పేరు తెచ్చుకున్నాడు. తనపై లైంగిక దాడి చేశాడని తన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ కంప్లైంట్ చేయడంతో పోలీసులు జానీ మాస్టర్ను అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ వల్ల జాతీయ అవార్డును కూడా కోల్పోయారు. దర్శన్. కన్నడ సుప్రసిద్ధ నటుడు దర్శన్ కూడా ఈ సంవత్సరం జైలు బాట పట్టాడు. నటి పవిత్ర గౌడ విషయంలో తన అభిమాని అయిన రేణుకా స్వామిని హత్య చేశారన్న ఆరోపణలతో ఆయన జైలు జీవితం అనుభవించారు. తాజాగా బెయిల్పై విడుదలయ్యారు. సిబి జూన్ 3న అరెస్టు చేసింది. కోర్టు ఆమెకు జూన్ 14న షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. హేమ. మే నెలలో బెంగళూరులో జరిగిన ఒక రేవ్ పార్టీలో హేమ ప్రమేయం ఉందన్న అనుమానంతో ఆమెపై నార్కోటిక్స్ టెస్ట్ చేశారు. ఇందులో ఆమె పాజిటివ్గా తేలడంతో సిసిబి జూన్ 3న అరెస్టు చేసింది. కోర్టు ఆమెకు జూన్ 14న షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. కస్తూరి శంకర్ తన ఫైర్ బ్రాండ్ మాటలతో ఎప్పుడూ వార్తల్లో ఉండే హీరోయిన్. కస్తూరి ఈసారి తన మాటలతో డైరెక్ట్గా జైలు మెట్లు ఎక్కింది. ఒక ప్రసంగంలో ఆమె తెలుగువారిని కించపరిచేలా వ్యాఖ్యలు చేసింది. దీనిపై కేసు నమోదు కావడంతో ఆమెను తమిళనాడు పోలీసులు అరెస్ట్ చేశారు. తర్వాత బెయిల్పై విడుదలయ్యారు.